అందమైన దేవుడు మన కోసం చాలా అందాలను సృష్టించాడు. అందమైన ప్రకృతిని, అందమైన కుటుంబాలను, అందమైన బంధాలను, వీటన్నిటిని అనుభవిస్తూ ఆయన రుణము తీర్చుకోవాలి. వీటిని కాపాడుకుంటారో, పోగొట్టుకుంటారో, బాగు చేసుకుంటారో, నాశనం చేసుకుంటారో దేవుడు మిమ్మల్ని ప్రేమించి, మిమ్మల్ని నమ్మి మీ చేతుల్లో పెట్టేశాడు ఆ సర్వాధికారి అయిన దేవుడు.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
మరి ఆల్ the బెస్ట్. ఇంకెందుకు ఆలస్యం, ఈ పాట వింటూ మీ నిర్ణయం తీసుకోండి.
Ninne Ne Nammukunnanu, నీ వంటి వారు లేరయ్యా. Ninne Ne Nammukunnanu, నీ వంటి వారు ఎవరయ్యా. Ninne Ne Nammukunnanu.